To all. ఈ నెల 6వ తారీఖు మా దగ్గర ఒక కంప్లైంట్ ఇవ్వడానికి నాగులపాటి అన్నారం గ్రామం నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. అంటే అతని పేరు బయటికి చెప్పడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం లేదు. అతను వచ్చి ఈ నాగులపాటి అన్నారం గ్రామ పంచాయతీ కార్యదర్శి, ఆ కార్యదర్శి దగ్గరికి వెళ్ళి ఎన్ఓసి గురించి, ఎన్ఓసి దేనికంటే ఒకటి బొగ్గుల బట్టి పెట్టడానికి ఎన్ఓసి కావాలి. ఆ ఎన్ఓసి ఇస్తేనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఆ ఎన్ఓసి గురించి పంచాయతీ కార్యదర్శి సతీష్ గారి దగ్గరికి వస్తే అప్పుడు కార్యదర్శి గారు 15,000 డబ్బులు ఇస్తేనే ఎన్ఓసి ఇస్తా అని చెప్పి ఆయనకు చెప్పాడు. చెప్తే దానికి కంప్లైనెంట్ అన్ని డబ్బులు లేవు నా దగ్గర అని చెప్తే 8,000కు తగ్గించి కార్యదర్శి గారు 8,000 ఇవ్వండి, మీకు ఎన్ఓసి ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అది చెప్పిన తర్వాత ఆ కంప్లైంట్ ఎవరు ఇచ్చారో ఆయన మా దగ్గరకు వచ్చి ఇట్లా కార్యదర్శి గారికి ఇవ్వాల్సిన డబ్బులు 8,000 నా దగ్గర లేవు, నాకు ఇవ్వడము ఇష్టం లేదు, కాబట్టి మీకు కంప్లైంట్ ఇస్తున్నామని చెప్పి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ను మేము వెరిఫై చేసి ఎవిడెన్స్ ఆడియో వీడియో కలెక్ట్ చేసి ఆ కార్యదర్శి గారు డిమాండ్ చేసిన లంచం అమౌంట్ 8,000 కరెక్టే అని తెలిసిన తర్వాత మేము పై ఆఫీసర్ల దగ్గర పర్మిషన్ తీసుకొని కేసు రిజిస్టర్ చేశాము. ఏసీబీ నల్గొండ రేంజ్ ఆఫీసులో కేసు రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి ఈరోజు ఈ కార్యదర్శి గారి ఆఫీస్కి వచ్చి ఆయన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఈ సచివాలయంలో ఉన్న రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. తర్వాత ఎంప్లాయీస్ను మిగతా వాళ్ళ పై ఆఫీసర్ల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నాము. ఈ దర్యాప్తులో తెలిసింది ఏమంటే కార్యదర్శి గారు తాను చేయాల్సిన అఫీషియల్ డ్యూటీ చేయకుండా కంప్లైంట్ను లంచం డబ్బులు 8,000 అడిగి అతను ఇస్తలేడు కాబట్టి ఆ పని ఎన్ఓసి ఇవ్వకుండా ఆయన్ని 2 నెలల నుంచి తింపుతున్నాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు. దాని మీద కేసు ఈరోజు చేశాము. చేసి ఆ కార్యదర్శి గారిని కస్టడీలోకి తీసుకొని ఆయన్ని రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. Okay, that's it. Okay,
పై అధికారులు సార్ దీనికి
పై అధికారులు ఎవరు లేరు, ఓన్లీ కార్యదర్శి ఉన్నారు ఇందులో. దీని తర్వాత మీకు మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా పబ్లిక్ సర్వెంట్, గవర్నమెంట్ అఫీషియల్ వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా పబ్లిక్ దగ్గర డబ్బులు, లంచం, బ్రైబ్ డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది 1064.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
తర్వాత
మళ్ళీ ఒకసారి చెప్పండి సార్.
ఏసీబీ ఫేస్బుక్ ఉంటుంది, ట్విట్టర్ ఉంటుంది, వాటికి కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ చేసిన వాళ్ళ పేర్లు ఎవరికి చెప్పకుండా బయటికి రాకుండా ఎవరి మీద అయితే కంప్లైంట్ ఇస్తారో వారిపైన చట్ట ప్రకారం విచారణ చేసి చర్యలు తీసుకుంటాము. కాబట్టి ఆ టోల్ ఫ్రీ నంబర్ అనేది 1064కు ఏదైనా కంప్లైంట్ ఉంటే ఆ నంబర్కు మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే,
పేరు.
ఇంకా మీ